Hi friends, welcome to my YouTube channel. మా బిట్టు చూడండి దోశ తింటుందన్నమాట. కారం అస్సలే తిండు, ఏదో ఒకటి చెప్పేసి ఇలా దోశకి చట్నీ అంటించి పక్క పెట్టామన్నమాట. ఒకటొకటి తీసుకొని తింటుండు. ఎలా ఉంది బిట్టు దోశ? దోశ బాగుందా? బాగుందా దోశ బిట్టు? బాగుందా? మనం తినిపిస్తే అస్సలే తిండు అనమాట. మేము తినిపిస్తే అన్నదైనా సరే ఏదైనా ఆయన చేతితో ఆయన తింటేనే తినేటట్టయితేనే ఒప్పుకుంటా, లేకపోతే అస్సలు ఒప్పుకోడు అనమాట. నవ్వులు మంచిగా ఆమమ్మని, సరేనా? పెట్టుకో, పెట్టుకో, కారం లేదు చట్నీ లేదు పెట్టుకో. సరే పెట్టుకో మరి. నవ్వులు ఇటు చూడు, నవ్వులిగా ఆ మామ నవ్వులు నవ్వులు. దోశ నోట్లో పెట్టుకున్నాక నవలాలి, మింగినాక కాదు. పెట్టుకో మళ్ళీ, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. నవ్వులు ఇటు చూడు, నవ్వులు ఇటు, అట్లా నవలాలి. ఓకే, గుడ్ బాయ్ కాదు. ఈరోజు ఎన్ని గంటలకు లేచిన బిట్టు నువ్వు? ఈరోజు తొమ్మిది గంటలకు లేచింది మా బిట్టు. ఏ పూసుకోకట్లా. తొమ్మిది గంటలకు లేచి ఇప్పుడు టైం ఎంత అవుతుంది? నైన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు టిఫిన్ చేస్తుండు. అయ్యో గొంతులు పడ్డదా? అందుకే చెప్పిన కదా నేను కొంచెం కొంచెం తినమని. నవలాలి అంతే, మింగొద్దు, సరేనా? నవలాలి, లేదంటే అట్లా గొంతులు పడుతుంది. చాలు ఇక పెట్టుకో, ఆ పెట్టుకో, నవలు, ఆ పెట్టుకో. కారం లేదు దోశ అది. నవలు నవలు. బాగుందా? ఓకే తిను. కొంచెం కొంచెం పెట్టుకోవాలి. నవలు అట్లా నవలాలి. బూ కారం లేదు చట్నీ. కొన్ని వాటర్ అట. దాని గ్లాస్ ఉంటే కలబోసి తర్వాత కొన్ని తాగు, సరేనా?
పోటీకి కారం ఇలాంటి
అబ్బా పెట్టుకో,
ఆ మూత.
పెట్టుకో, ఇస్తుంది కానీ పెట్టుకో, పెట్టుకో.
ఏం లేదు దానికి, తిను. కారం లేదు. ఏడుంది కారం? లేదు లేదు. ఉందా కారం? ఏడ లేదు, లేదు కారం. నవ్వుతున్నావా? ఏ నా చూపెట్టు. నవ్వుతున్నావా? ఇటు చూడు. ఇప్పుడు నవ్వులు. అట్లా నవ్వులు తినాలి. ఇలా బీరకాయ కూర తింటావా? బీరకాయ కూర తిను తిను, నవ్వులు. మమ్మీ పని చేస్తుంది. మమ్మీ బీరకాయలు పొట్టు తీస్తుంది ఇవాళ నీకు బీరకాయ కూర. మమ్మీకి అక్కడ కిసి పెట్టు. అబ్బో నాకు పెట్టు కిసి మరి. శ్రీవిద్య కా చెప్పు, నీ వీడియో చూస్తుంది శ్రీవిద్య కా చెప్పు. అగ్గో చెప్పినా నీకు కొంచెం కొంచెం నవలాలన్నా. ఓకేనా? నవలుతావు ఇప్పటి నుంచి. కొంచెం కొంచెం పెట్టుకొని నవలు. శ్రీవిద్య కా చెప్పు, ఇస్తా కానీ శ్రీవిద్య కా చెప్పు, నీ వీడియో చూస్తుంది శ్రీవిద్య. పిన్ని కా చెప్పు. గింత పెట్టుకున్నప్పుడే నవ్వులుతావు. తాగు. బా కమ్మ కమ్మ. శ్రీవిద్య కా చెప్పు. బిట్టు ఇటు చూడు నాకెళ్ళి, పూసుకోకట్లా. ఇటు చూడు నాకెళ్ళి చూడు. బిట్టు ఎటు చూస్తున్నావు? ఇటు చూడు బిట్టు. బిట్టు అస్సలు పట్టించుకోడు, తనకు నచ్చితేనే చూస్తాడు, ఇక లేదంటే మన అంత మొత్తుకున్న చూడు. ఈ డైపర్ నిండిపోయింది. ఆ చెప్పవా శ్రీవిద్యకి? చెప్పవా ఎందుకు? అబ్బో నవ్వులు నవ్వులు ఆవిడకు ఆవిడకు కమ్మ. అయిపోయిందా? కొంచెం కొంచెం నవలట్లే, మళ్ళీ మింగుతున్నావు. ఆగా తిను, అది తిన్నాక పెట్టుకో మొత్తం. నవ్వులు.
నవ్వులా? మళ్ళీ పెట్టుకో. ఎందుకు చీవితే కాయ చెప్పట్లేవు? అలిగినవా బిట్టు? చీవితే మీద అలిగినవా? కొంచెం కొంచెం అన్నా కదా, అవి గింత గింత నేను ఒకసారి పెడుతున్నావు. అయిపోయిందా? అయిపోగొట్టినవా? అయిపోగొట్టినవా? వేసుకుంటావా ఇంకోటి? అది నవ్వులు ఫస్ట్ ప్లేట్ కింద పెట్టు, ప్లేట్ కింద పెట్టు. అది నవ్వులు ఫస్ట్, అది నవ్వులు అది వేస్తా కానీ అది నవ్వులు ఉందే, అది నవ్వులు వేస్తా కానీ ఓ అంత నోటి నిండా పెట్టినావు. వేస్తా ఇంకో వేసినాగో. అది తిను ఫస్ట్, నోట్లో తిను. అయ్యే అందుకే నేను చెప్పినా నీకు వేయను దోశ తీసేసినప్పు. ఆడబెట్టు, ఆ ప్లేట్లో పెట్టు, పక్కన అలా పెట్టావు, అలా పెట్టు, అలా పెట్టు. చి ఎంత నోటి నిండా పెడతావు గలీజ్గా. ఇంకోటినా ఆ ప్లేట్లో తీసి అలా పెట్టు. ఇప్పుడు నువ్వు వచ్చిందంతా ఏది ఇదంతది ప్లేట్లో పెట్టు. అది కూడా ఇంకా ఉంది చూడు, తీ అదంతా తీసి అలా పెట్టు. పక్కన ప్లేట్లో పెట్టు, అది కూడా పెట్టు పెట్టు మొత్తం. ఇంకా అంజుడు ఇంత అంజుడు అది పెట్టు, ఆ ప్లేట్లో పెట్టు. ఓకేనా? చిన్న చిన్న ముక్కలు లెక్క వేస్తావు. చట్నీ కొంచెం నేను వేసిస్తా, వేస్తా. ఏ చీ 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 నోరు కడుకో, నోరు కడుకో. నీళ్ళు మన మమ్మీని, మమ్మీ నీళ్ళు అను. నోరు కడుకో, నోరు కడుక్కున్నాక తిని మళ్ళా, సరేనా? నోరు కడుకో ఫస్ట్, తుమ్మినాగా నోరు కడుకోపో, నోరు కడుకో. ఏమైంది? ఇంకో బీర్ can కాడ ఒకటి ఉంది. ఆడికి అయిపోయింది ఇక. పైకా ఆడ కూర్చో మళ్ళీ, పైకి ఆడికి ఇంకా కింద పడతావు మళ్ళీ, గోడ గుద్దుకుంటావు పోయి. కొంచెం అని చెప్పినా నేను, మళ్ళీ అంత పెడుతున్నావు నవ్వులు. ఓకేనా?
అమ్ములేది? అమ్ములు ఆడిపోయింది. బబ్బు కూడా స్కూల్ పోయిండు, అమ్ములు స్కూల్ పోయింది. మరి నువ్వు నువ్వెప్పుడు పోతావు స్కూల్కి? అడుగు, ఎప్పుడు పంపిస్తుందా అడుగు. మమ్మీని స్కూల్కి ఎప్పుడు పంపిస్తుందా అడుగు, అడుగు. ఎప్పుడు పంపిస్తావు నన్ను స్కూల్ కాను? ఎప్పుడు పంపిస్తావు స్కూల్ కాను? ఇట్లాను ఇట్లాను ఎప్పుడు పంపిస్తావు స్కూల్ కాను? తిను తిను, నువ్వు తిను తిను పప్పుని తినాల.
బాగుందా
బా బాగుందా అంటుంది మమ్మీ.
బిట్టు? బిట్టు బాగుందా?
బాగుంది.
చాలా.
సర్లే, అయిపోగొడతావా కొన్ని వాటర్ అటు? మీ మమ్మీ దగ్గరకు రావట్లేదురా. తూ తూడ్చుకో, వాటర్ పడ్డాయి మీద మీద వాటర్ పడ్డాయి తుడుచుకో. ఆ చేత్తో తుడుచుకో, చేత్తో తుడుచుకో. అమ్మో, చేత్తో తుడుచుకోమంటే నువ్వు దానికే తుడుస్తున్నావు. బెడ్షీట్కే ఇక చాలులే, ఆ బెడ్షీట్కి అంత దూడకి ఇక చాలు. ఇక నువ్వే ఉతకాలి బెడ్షీట్, సరేనా? ఉతకాలి. ప్లే కాళ్ళు మంచి పెట్టుకో, తప్పు తీ, కాళ్ళు మంచి పెట్టుకో. అట్లా పెట్టొచ్చా తినే ప్లేట్లో కాళ్ళు? తప్పు కదా, అవునా? తప్ప? నిన్నే ఇటు చూడు, నాకెళ్ళి తప్పు కదా. మరి తీ కాళ్ళు తీయి, దెబ్బ పడుతుంది నీకు ఇక. ఇట్లా అనుకో, ఇట్లా అనుకో, కళ్ళకు అద్దుకో, ఇట్లా ఇట్లా అనుకోవాలి, ఇట్లా అద్దుకో, ఇట్లా అనుకోవాలి, ఇట్లా అనుకోవాలి, ఇట్లా అనుకోవాలి. మా అదే మరి, కాళ్ళతో దన్నొద్దు ప్లేట్ని, సరా? తప్పు. మీద పెట్టుకో ప్లేటు, ప్లేట్ మీద పెట్టుకోము. కొంచెం కొంచెం అన్న, కొంచెం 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 అని చెప్పిన అందుకనే నీకు. ప్లేట్ మీద పెట్టుకో.
ప్లేట్ మీద పెట్టుకోమని చెప్తున్నా కదా, అదొద్దు ఈ ప్లేటు. మళ్ళీ వినట్లేవు చెప్పింది. తీసుకో ప్లేటు, ఇన్నిసార్లు చెప్పిన. ఇక అయిపోయింది, ఇక సరిపోయింది. అందుకనే నీకు లెక్క చేయట్లేవు మాట కాదు. ఆడికి పోయి పెట్టుకో మళ్ళీ ప్లేట్ నీ దగ్గరికి. అది తిను ఫస్ట్, నోట్లో తిను. తిను. ఇప్పుడు పెట్టుకో. నవ్వులు రిజు, నవ్వుతున్నా? నవ్వలాలి, నో నో కాదు. No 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 అని బిట్టు. నో నో ఇట్లాను. ఇదైతే బాగా వచ్చింది నీకు. ఇది బాగా వచ్చింది, నో నో అంటాం కదా. స్కూల్ పోవాలి మరి ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి. కొంచెం కొంచెం తినమంటే తినట్లేవు. నిన్ను ఊరికి పంపినా మమ్మల్ని ఇక్కడ ఉంచుకొని? అయిపోయిందా? ఇక ఆ ప్లేట్ ఇలా పెట్టిగా, నా ప్లేట్ ఇలా పెట్టిగా తీసుకుపోతా. ప్లేట్ ప్లేట్ పెట్టు. ప్లేట్ ప్లేటు ఆ ప్లేట్ అందుకొని ఇటు పెట్టినానా? అది అట్లా పెట్టాలి. ప్లేట్ అలా పెట్టిగా, అలా పెట్టు. తిన్నావా? నోట్లో ఉన్నట్టుంది ఇంకా. బాయ్గా చేతులు అడుకుందిరా ఇక. ఇందా చేతులు అడుకుందిరా ఇక. పూసుకుంటావా మొత్తం వంటకి? ఆడిపోతున్నావు? పడతావు, కింద పడతావు, ఇప్పుడే తిన్నావు. కింద పడతావు అని చెప్పిన కదా, తిన్నాగానే ఎవరన్నా అట్లా చేస్తారా? మరి పడతావురా, నీకైతే ఏమో తీట బిట్టి నువ్వైతే. అని లేపే తిన్నాడు మొత్తం కడుపులోదంతా బయటకు వస్తుంది, నీ ఇష్టం ఇక. చేతులు కడుపు, చేతులు కాళ్ళు మూతి. ఆ డైపర్ ఇప్పుకోవాలి ఇంకా, డైపర్ ఇప్పుకోపోయిగా. డైపర్ ఇప్పుకొని స్నానం చేయవా? తర్వాత స్నానం చేయవు గంట ఆగి. మీ మమ్మీకి నీకు భయం లేదురా. చిచ్చి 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 కిసి పెడుతున్నావు అయ్యా నువ్వు.
నాని కిసాట పెట్టు. పప్పే వండుతున్నా, బీరకాయ వేసి వండుతా. తినకపోతే నీకు పడతాయి. తింటావా? తింటావా? బీరకాయ తింటావా? ఇంకో చేయడుకోపో.